హాయ్ అండి అందరికీ, నేను ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ హైద్రాబాద్. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి కాకినాడల బేబీ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే మీకు ఏమన్నా మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. అలాగే ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే మాత్రం వీడియో షేర్ కూడా చేయండి. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి కాకినాడలో ఉన్నది. డ్యూటీ వచ్చేసి బేబీ కేర్ టేకర్ డ్యూటీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఏజ్ వాళ్ళు కావాలి. బాబు వయస్సు వచ్చేసి మూడు సంవత్సరాల బాబు. బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. బాబుకు ఆడిపియడము, తినిపియడము, అలాగే దానితో పాటు స్నానం చేపియడము, ఏడ్చినప్పుడు ఎత్తుకోవడం, టోటల్ బేబీ కేర్కి మనం ఏమేం చేయాల్సి వస్తుందో టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ రూమ్ కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఏజ్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే పెట్టుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే మా దగ్గర ఈ ఒకటే డ్యూటీ కాదు, హైదరాబాద్తో పాటు ఈ తెలుగు రాష్ట్రాలల్లో బేబీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి, దానితో పాటు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి, దీనితో పాటు ఎల్డర్లీ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి, దీనితో పాటు ఇంటి పనికి వంట పనికి కూడా డ్యూటీలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా మీరు రాదలుచుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మా ఆఫీస్ వచ్చేసి ఈ తెలుగు రాష్ట్రాలల్లో ఒకటే ఒక బ్రాంచ్ ఉంది, ఓన్లీ హైదరాబాద్లోనే ఉంది. కాబట్టి మీరు ఎవరు వచ్చినా సరే మా ఆఫీస్కి ఖచ్చితంగా రావాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే మాత్రం ఇక్కడ నుంచి మేము పంపించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నేను చెప్పిన కాకినాడ డ్యూటీ పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు, ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఏ నెంబర్కి కాల్ చేయాలి, ఏ నెంబర్కి వాట్సాప్కి మీ ఫోటోలు పంపించాలి, ఆధార్ కార్డు పంపించాలి అనేది నెంబర్ కూడా లాస్ట్ వీడియో లాస్ట్ కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు, నెక్స్ట్ దాంతోపాటు మెసేజ్లు కూడా పెడుతున్నారు, మీ నెంబరు బిజీ వస్తుంది, లేదు అంటే మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్తున్నారు. మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా మా మా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. లేదు అంటే ఐదు గంటల కంటే సాయంత్రం ఐదు గంటల కంటే తర్వాత చేసినా మా ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి మీరు తొమ్మిది టు సాయంత్రం మార్నింగ్ నైన్ టు ఫైవ్ లోపు చేస్తే ఖచ్చితంగా కలుస్తుంది. కాకపోతే చాలామంది కాల్ చేస్తుంటారు చేస్తుంటారు కాబట్టి మా ఫోన్ నెంబర్ కాస్త బిజీ వస్తుంది. బిజీ వచ్చినప్పుడు ఒక పది ఇరవై నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. లేదు అంటే డైరెక్ట్ నేను వాట్సాప్ నెంబర్ చెప్తాను కదా, ఆ వాట్సాప్ నెంబర్కి వెళ్ళి మీకు పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీ కావాలా, లేదు అంటే బేబీ కేర్ టేకర్ డ్యూటీ కావాలా, లేదు అంటే ఎల్డర్లీ కేర్ డ్యూటీ కావాలా, లేదంటే మేడ్ అండ్ కుక్ ఇంటి పని వంట పని డ్యూటీ కావాలనేది మీరు మాకు డైరెక్ట్గా దాంట్లో వాయిస్ రికార్డ్ పెట్టి మీ ఫోటో మీ ఆధార్ కార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ ఒక గంట సేపు రెండు గంటల తర్వాత మేము చూసినప్పుడు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
లేదు అంటే టైప్ చేసి అన్నా పంపిస్తాం, లేదంటే వాయిస్ రికార్డ్ అన్నా వాట్సాప్లో పంపిస్తాం. కాబట్టి సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మేమే దగ్గరుండి కస్టమర్ ఇంట్లో దింపేసి వస్తాము. మేమే మళ్ళీ దగ్గరుండి మీకు మీరు ఇంటికి వెళ్తానంటే మాత్రం మేమే తీసుకొస్తాం. మళ్ళీ ఆఫీస్కి తీసుకొచ్చి పేమెంట్ ఇచ్చి మళ్ళీ సంతకాలు చేయించుకొని పంపించడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది కాల్ చేస్తున్నారు, ఒక మళ్ళీ వన్ వీక్ వన్ వీక్కి మళ్ళీ ఆఫ్లు ఉంటాయా, లేదు అంటే మంత్కి ఎన్ని ఆఫ్లు ఉంటాయి. దయచేసి అలాంటి ఆఫ్లు అయితే ఉండయండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. మేము పది పదిహేను రోజుకి వెళ్ళిపోతాము, లేదు అంటే అలా అలాంటి వాళ్ళకైతే మాత్రం మేము దయచేసి పెట్టుకోము. మీరు వచ్చేటప్పుడు మాత్రం మీరు వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మీ మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఒక రెండు నెలలు లేదా మూడు నెలలకు సరిపడా. ఎందుకంటే రెండు నెలలు మూడు నెలలు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. కాకపోతే మేము అగ్రిమెంట్ రాసేటప్పుడు టూ మంత్స్ ఖచ్చితంగా చేసుకుంటారని చెప్పి పెడతాం కాబట్టి ఖచ్చితంగా చేసుకో. కొంతమంది డౌట్ కూడా రావచ్చు, రెండు నెలలే ఉంటుందా వరకు తర్వాత ఉండదంటే ఉంటుంది. మీరు మూడు నెలలు చేసుకోవచ్చు, నాలుగు నెలలు చేసుకోవచ్చు, ఐదు నెలలు చేసుకోవచ్చు, ఆరు నెలలు చేసుకోవచ్చు, సంవత్సరం కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కాకపోతే ఏంటంటే మేము పంపించే కాడ ఖచ్చితంగా రెండు నెలలు చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మేము పంపించిన కాడ డ్యూటీ బాగాలేదనుకో, లేదంటే ఫుడ్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము కస్టమర్ వాళ్ళతోటి మాట్లాడతాం. డ్యూటీ బాగాలేదంటే మాత్రం ఒకవేళ ఇబ్బందిగా ఉంటే మాత్రం డ్యూటీ కూడా వేరే ఇంటికి కూడా మళ్ళీ చేంజ్ చేయడం జరుగుతుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ వస్తువులు మీరు తీసుకొని రండి. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven, double nine four nine zero nine four six zero seven. ఇది వాట్సాప్ నెంబర్ మాత్రమే, నార్మల్ నెంబర్ కూడా ఉంటుంది. నార్మల్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. మీరు వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.